హాయ్ అండి, ఈరోజు కొన్ని వంకాయలు, బీరకాయలు, కొన్ని బెండకాయలు ఉన్నాయండి. అవి హార్వెస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి ఈ వీడియోలో మీకు మెంతికూర పడిపోకుండా ఎలా పెంచుకోవాలో చెప్తాను. అలాగే వీట్ గ్రాస్ కూడా ఎలా పెంచాలో చెప్తానండి. ఇవి పెద్ద పెద్ద పాట్లు వేస్తుంటే కొంతమంది పడిపోతుంటాయి కదా, అలా పడకుండా ఈజీగా ఎలా పెంచుకోవాలో చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ వంకాయలు హార్వెస్ట్ చేస్తామండి. చూడండి, పక్క వంకాయలు ఉన్నాయి. అమ్మా చూడండి, ఈ వంకాయలు లేతగా ఉన్నాయండి. చూడండి, ఇక్కడ చూడండి, గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఇది ఎక్కడ ఉన్నాయి చూడండి. అటుపక్క ఇంకా గ్రీన్ వంకాయలు, బ్లూ వంకాయలు ఉన్నాయి. అటు సైడ్ పోద్దాము. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఉన్నాయి. అక్కడ గ్రీన్ వంకాయలు ఉన్నాయి. కోస్తాను, కనిపిస్తుంది. అక్కడ ఉన్నాయి చూద్దాం. ఇక్కడ చూడండి ఎంత పెద్ద వంకాయో. ఈ చెట్టుకైతే ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి చూడండి. దగ్గర నుంచి చూడండి. చూడండి, ఇదో కొన్ని బెండకాయలు ఉన్నాయి. మొన్న వానలకి అన్ని బెండ చెట్లన్నీ పోయాయి, కొన్ని ఉన్నాయండి.
ఈ బెండ చెట్లకి చలికాలం బూజు తెగులు ఎక్కువ వస్తుంది కాబట్టి దీనికి ఏమి నివారణ తీసుకోవాలో ఇప్పుడు చెప్తాను. అందువల్ల స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఈ బెండ చెట్లు అయితే చాలా బాగున్నాయండి, ఎంతో ఫ్రెష్గా ఉన్నాయి. మొన్న వర్షం పడిన తర్వాత ఈ విధంగా తయారయ్యాయి.
లేతగానే ఉంది.
ఈ బెండకాయ వెరైటీ అయితే చాలా బాగుంది, మంచి సైజు కూడా వస్తున్నాయండి ఇవి.
ఇలా వస్తే ట్రైకోడర్మా విరిడి స్ప్రే చేయొచ్చు. అయితే ఎక్కువ కాకుండా కొద్దిగా ఉన్నప్పుడు ఈ ఆకులన్నీ తీసేయాలండి.
ఈ మంచు కాలంలో బెండ చెట్లు, వంగ చెట్లకి బూడిద తెగులు ఎక్కువ వస్తుంటుందండి. ఇందాక నేను చూపించాను కదా, ఆకులు తెల్లగా ఈ విధంగా వస్తాయి. మిల్లీ బగ్స్ కూడా ఉన్నాయండి దీనికి. ఇలా ఉన్నప్పుడు ఫస్ట్ ఆకులన్నీ తీసేస్తాను. మనకి ఎర్లీ మార్నింగ్ మంచు పడేటప్పుడు లేదంటే సాయంత్రం పూట దీనికి ట్రైకోడర్మా విరిడి కానీ లేదంటే పొయ్యిలో బూడిద కానీ స్ప్రే చేయొచ్చండి.
ఇక్కడ ఒక వంకాయ ఉంది. ఈ పచ్చిమిరపకాయ చెట్టు చాలా చిన్న చెట్టుకి గుత్తులు గుత్తులు కాస్తున్నాయండి. మొన్న వర్షానికి వాటర్ బ్లాక్ అయ్యి ఈ చెట్టు అంతా ఎండిపోయింది. చూడండి కాయలు ఉన్నాయి. అప్పటికి నేను వచ్చి వాటర్ కూడా తీసేసాను. చెట్టు కంప్లీట్గా ఎండిపోయిందండి. మంచి చెట్టు ఇది, వృధాగా పోయిందని బాధ వేస్తుంది. ఇది చూడండి, ఇంకా అక్కడ చెట్టుకు కూడా ఉన్నాయండి. వస్తాను. ఈ చెట్టుకు చూడండి చాలా ఉన్నాయి కాయలు. ఇదో ఇక్కడ ఒక చెట్టు ఉందండి, చూడండి దీనికి కాయలు ఉన్నాయి. కాకరకాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి.
రెండు బీరకాయ, ఇక్కడ బీరకాయ ఉంది. ఇక్కడ చూడండి 2 బీరకాయలు ఉన్నాయి. నెక్స్ట్ ఇదండి, ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది చూడండి. మొత్తం 1 2 3 4 5 6 బీరకాయలు ఉన్నాయండి. ఇది వీట్ గ్రాస్. నెక్స్ట్ ఇది మెంతికూర అండి. ఈ విధంగా చిన్న చిన్న బాటిల్లో వేసుకుంటే పడిపోకుండా వస్తాయండి. లాస్ట్ టైం కూడా మీకు ఒక వీడియో పెట్టాను కదండి, మెంతికూర కొత్తిమీర ఎలా పడిపోకుండా పెంచుకోవాలని. ఇప్పుడు మీకు వీట్ గ్రాస్ కూడా ఎలా పెంచాలో చెప్తాను. దాంతోపాటు ఆల్రెడీ మెంతికూర కూడా ఒక వీడియో చేస్తున్నాను. ఈ రెండు కలిపి చెప్తానండి మీకు. చూడండి ఎంత బాగున్నాయి ఫ్రెష్గా. ఈ వీట్ గ్రాస్తో మనం జ్యూస్ చేసుకుంటే రక్తహీనత తగ్గుద్ది, చాలా హెల్త్కి మంచిదండి. ఈ వీట్ గ్రాస్ని ఎలా చేయాలో కూడా చెప్తాను నేను.
ఇవి ముందుగా చేసిన హార్వెస్ట్ అండి. వంకాయలు ఎక్కువ వచ్చాయి. నెక్స్ట్ బీరకాయలు కొంచెం చిన్నవి ఉన్నాయని తర్వాత హార్వెస్ట్ చేశాను. ఇవి హార్వెస్ట్ చేసిన 4 రోజుల తర్వాత బీరకాయలు కూడా హార్వెస్ట్ చేశానండి. కాబట్టి ఇప్పుడు ఆ వీడియో కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఈ వీడియోకి లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఈ వీట్ గ్రాస్ గురించి తప్పకుండా చెప్తానండి. ఈ గోధుమ గడ్డి జ్యూస్ తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి.
ఈరోజు మా గార్డెన్లో మీకు రేర్ వెరైటీ ప్లాంట్ ఒకటి చూపిస్తాను. ఇది మల్టీ విటమిన్ ప్లాంట్ అండి. దీని స్టెమ్ ద్వారా ఈజీగా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఆకు మనకి దూరం నుంచి చూసేదానికి కరివేపాకు చెట్టు ఆకులాగే ఉంటుంది, కానీ దగ్గర నుంచి చూస్తే నెమలి కన్నులాగా ఉంటుందండి ఆకు, అంటే మధ్యలో వైట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ ఆకులో కూడా బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ ఆకుని మనం వెజిటబుల్ జ్యూస్లో యాడ్ చేసుకోవచ్చండి, చాలా మంచిది. మనకి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ బదులుగా ఈ ఆకుని వాడితే మనకి విటమిన్స్ బాడీకి అందుతాయి. కుకింగ్ చేసేటప్పుడు వాడుకోవచ్చు. అంటే కరివేపాకు పొడి అలాంటివి చేస్తాం కదా, వాటిలో ఈ ఆకుని కొన్ని వేసుకుంటే మనకి మల్టీవిటమిన్స్ అందుతాయి. నెక్స్ట్ వచ్చి జ్యూస్, వెజిటబుల్ జ్యూసులు చేసేటప్పుడు ఈ ఆకును కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. దీన్ని మనం ఇంట్లో ఇలాంటివి ఈజీగా పెంచుకోవచ్చండి. చిన్న చిన్న పాట్లో కూడా దీన్ని ఈజీగా పెంచుకోవచ్చు. కాబట్టి ఇలాంటి రేరు మొక్కల్ని మనం మన టెర్రస్ మీద కూడా యాడ్ చేసుకోవచ్చండి. రీసెంట్గా వంకాయలు హార్వెస్ట్ చేశాను కదండి, అప్పుడు బీరకాయలు లేతగా ఉన్నాయి, అందువల్ల హార్వెస్ట్ చేయలేదు. ఈరోజు కొంచెం మంచి సైజు వచ్చాయి. ఒకటి సీడ్స్ వదిలేస్తానండి, చాలామంది అడుగుతున్నారు. దగ్గర ఉండే వాళ్ళకైతే నేను సీడ్స్ కూడా పంపించగలుగుతానండి. నెక్స్ట్ ఇంకొక 5 కాయలు ఉన్నాయి, అవి కోసేస్తానండి. ఒకటి చాలా లేతగా సరిగా ఫామ్గా లేదండి ఇది. చూడండి మంచి సైజు ఈ బీరకాయలు.
ఇది మటుకు వదిలేస్తాను చూడండి. ఇదండి ఈ 4 బీరకాయలు, దీంతో ఇదొకటి. ఇది మటుకు కొంచెం బలంగా ఉంది, అందుకని సీడ్స్కి వదిలేస్తున్నాను. ఈ 4 కాయలు కర్రీకండి. ఫస్ట్ అయితే కొయ్యొద్దు అనుకున్నాను, ఇంక ఇది నాకు తెలిసి ఫామ్ అవ్వదు, ఇది కోసేస్తున్నాను. పచ్చడికి దేనికైనా పనికొస్తుందండి కాయ. నెక్స్ట్ కొంచెం కాకరకాయలు ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇదో కాకరకాయ, ఇది ఇక్కడ కూడా అక్కడ ఉన్నాయి చూడండి. అక్కడ చూస్తున్నాను. ఈ చెట్టు పీకేస్తాం అనుకున్నానండి దీన్ని. ఈసారి అలసందలు ఎక్కువ రాలేదండి, ఎందుకంటే మొన్న వర్షానికి చాలా మొక్కలన్నీ పోయాయండి. ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను కొత్తవి, అప్పుడు వస్తే కాస్తాయి ఇవి. మొన్న మిల్లీ బగ్స్ ఎక్కువ పట్టేస్తున్నాయండి దీనికి.
దీనికి పేనుబంక ఎక్కువ పట్టింది, అందువల్ల వాటర్తో క్లీన్ చేసి ఆకులన్నీ తీసేసాను. ఇప్పుడు మళ్ళీ కొత్త సీడ్స్ వేస్తున్నానండి.
ఇదండి బీరకాయలు. ఇవి కూరగాయలు అయితే వంకాయలు మొన్న కోసాను కాబట్టి కొంచెం వంకాయలు వచ్చాయి, కొద్ది కాకరకాయలు, దొండకాయలు, ఈ బొబ్బర్లు కొంచెం ఉన్నాయండి. బీరకాయలు అయితే 4 కాయలు, 5 కాయలు ఉన్నాయండి.
ఫస్ట్ చూపించిన వంకాయలు కాకుండా ఈ కూరగాయలు అయితే నిన్న హార్వెస్ట్ చేశాను.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి, thanks for watching అండి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.